మిత్రులారా, నిన్న ఉదయం నుంచి ఇప్పటి వరకు కామ్రేడ్ సాయిబాబా స్మృతి పథంలో విరసం సాహిత్య పాఠశాల జరుగుతూ ఉన్నది. చాలా పుస్తకాలు ఆవిష్కరించడము జరిగింది. కామ్రేడ్ సాయిబాబా స్ఫూర్తితో వచ్చినటువంటి కవిత్వం నువ్వెళ్ళిన దారిలో ఈ పుస్తకాన్ని ఆవిష్కరించే అవకాశం నాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, సాయిబాబా అనంగానే ఒక ఉద్యమ స్ఫూర్తి. సాయిబాబా జీవించినంత కాలం రాజ్యం గుండెల్లో ఒక భయం నెలకొని ఉంది. చిత్రమైన విషయం ఏమిటంటే సాయిబాబా కవిత్వము, సాయిబాబా ఆలోచన, సాయిబాబాలో ఉండేటటువంటి మెదడు, సాయిబాబా కార్యాచరణ ఇవన్నీ కూడా రాజ్యాన్ని భయపెట్టాయి. అన్నిటికంటే ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే సాయిబాబా భౌతిక కాయం కూడా రాజ్యాన్ని భయపెట్టేదిగా మారిపోవడమే. సాయిబాబాని మరణించిన తర్వాత తీసుకొని వస్తే ఆ భౌతిక కాయానికి నివాళులు అర్పించేందుకు ఆయన అభిమానులు, అనుచరులు చాలామంది వస్తే ఇక్కడ భౌతిక కాయం పెట్టకూడదు, అక్కడ భౌతిక కాయం పెట్టకూడదు, ఇక్కడ దించకూడదు, అక్కడ దించకూడదు అనేటటువంటి విపరీతమైన కఠిన ఆంక్షలు పెట్టినటువంటి పాలక యంత్రాంగం సాయి అనే పేరు వినంగానే ఎంతగా భయపడుతుందో, ఎంత భయం దాని గుండెల్లో నెలకొని ఉందో, సాయిబాబా పేరులో ఉండే విప్లవోద్యమం వాళ్ళని ఎంత నిద్ర లేకుండా చేస్తుందో మనకు పూర్తిగా అర్థమైపోయింది. కాబట్టి మిత్రులారా, సాయి అండాసెల్ కవిత్వం రాసినప్పుడు కూడా ఆయన లోపల ఉండేటటువంటి ఆలోచన ధోరణి, ఆయన అనునిత్యం గడియార ముళ్ళు వెంట 24 గంటలు ఆయన మెదడులో వచ్చినటువంటి ఆలోచనలు ఆదివాసీలను కాపాడడం, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం, దాడుల నుంచి ప్రజల్ని కాపాడడం, విప్లవోద్యమాన్ని ముందుకు తీసుకుపోవడం, ఇవే ఆయన ఆలోచనలు. ప్రొఫెసర్ హరగోపాల్ గారు కర్నూలులోనే జరిగినటువంటి ఉర్దూ ఘర్లో చాలా సంవత్సరాల క్రితం జరిగిన సభలో మాట్లాడిన మాటలు నాకు ఇప్పుడు గుర్తొస్తున్నాయి. సాయిబాబా గారిని 90% వైకల్యం ఉండే వ్యక్తిని ఎందుకింత కాలంగా నిర్బంధించారు అని అడిగితే, జడ్జి చెప్పారు, ఆయన శరీరంలో వైకల్యం ఉండొచ్చు, కానీ ఆయనకు మెదడుంది కదా, ఆయన ఆలోచిస్తాడు కదా అని చెప్పాడు. అంటే మెదడు ఉండేవాళ్ళు, ఆలోచించేవాళ్ళు, ఆలోచనను ఇతరులతో పంచుకునేవాళ్ళు, ప్రజలతో మాట్లాడేవాళ్ళు, ప్రజల్ని ఉద్యమం వైపు నడిపించేవాళ్ళు ఈ రాజ్యానికి అవసరం లేదు అనే విషయాన్ని స్వయాన జడ్జి ప్రకటించడం అన్నది ఈ ప్రజాస్వామ్యానికి సిగ్గుచేటైన విషయం అని మనకందరికీ అర్థం కావాల్సిన అవసరం ఉన్నది. మిత్రులారా, సాయిబాబా మిత్రులు వైష్ణవిశ్రీతో మొదలుకొని చాలామంది ఈ కవిత్వాన్ని ప్రచురించారు. నువ్వు వెళ్ళిన దారిలో అంటూ రాసినటువంటి ఈ కవిత్వంలో చాలా అద్భుతమైనటువంటి వాక్యాలు ఉన్నాయి. ఇందులో నేను వెంకటకృష్ణ రాసినటువంటి వీల్ చైర్, చాలా చాలా పవర్ఫుల్గా ఉండేటటువంటి వీల్ చైర్ అనే కవితను మీకు కేవలం కొన్ని వాక్యాలు మాత్రమే చదివి వినిపిస్తాను. రెండు చక్రాల బండి మీద 1000 బాణాల తూనీరం. చాలా మొదలు పెట్టడమే ఆయన వీల్ చైర్. రెండు చక్రాల బండి మీద 1000 బాణాల తూణీరం, ఆదివాసీ హృదయాన్ని హత్తుకున్న మేధో విహంగం. ప్రశ్నలు గురిచూసే విల్లుతోనే అతని సాహచర్యం, ఆ సంధించిన విల్లంబులది అలవి కాని సాహస వచనం. అతడి కదిలే కుర్చీ చక్రాలకు ధిక్కారాన్ని అల్లాడని, అవి కాలదన్నుతున్న రాజ్యం రాస్తాకి కంటకంగా గుచ్చుకుంటున్నాయని ఊచల్ని లెక్కించమంది అధికార స్వరం. చాలా బలమైనటువంటి వ్యక్తీకరణ వెంకటకృష్ణది. ఆయన ఉండేటటువంటి చక్రాల కుర్చీతో మొదలుకొని ఆయన కార్యాచరణని కవిత్వ రూపంలో చాలా అద్భుతంగా చెక్కినటువంటి వెంకటకృష్ణ నిజంగా ధన్యవాదాలు. ఆ తర్వాత వైష్ణవిశ్రీ, ఈ సంకలనంకి సంపాదకత్వం వహించినటువంటి వైష్ణవిశ్రీ రాసిన కవిత అతని వాక్యం. నలుగురం కూర్చొని చావుని నిరాకరించిన కవిత్వం చదువుతూ ఉన్నప్పుడు అండాసెల్ కిటికీ రెక్కలపై వాలిన పిచ్చుక వచ్చింది. చాలా ఆలోచింపజేసేటటువంటి, ఒళ్ళు గగుర్పడిచేటట్లు చేసేటటువంటి వాక్యాలు. నలుగురం కూర్చొని చావుని నిరాకరించిన కవిత్వం చదువుతూ ఉన్నప్పుడు అండాసెల్ కిటికీ రెక్కలపై వాలిన పిచ్చుక వచ్చింది. ఇల్లంతా వెతికింది. వెలుగు కిరణాలలో గుమ్మంలో వేసిన ఆశయాల ముగ్గుల్లో రాలిన ధాన్యపు గింజల్ని నోట కరుచుకుంది. హ్యాట్స్ ఆఫ్ టు వైష్ణవిశ్రీ గారు. చాలా అతని విముక్త కవితలోని అక్షరాలతో పిచ్చుక పిల్లలు గూడుని అల్లుతున్నాయి, సూర్య చంద్రులు సామాన్యుల్ని కావలించుకుంటున్నాయి. ఒక అద్భుతమైనటువంటి దృశ్యీకరణతో మన సాయిబాబా గారిని స్మరించుకుంటూ రాసినటువంటి కవిత్వం ఇది. ఇందులో మొదట ప్రసాదమూర్తి రాసినటువంటి కవిత్వంలో కూడా చాలా బలమైన వాక్యాలు కనిపిస్తూ ఉన్నాయి. సాయి స్ఫూర్తిలో అంటూ వసంతకుమారి గారు దీనికి పీఠిక రాసి ఉన్నారు. అట్లాగే దేశమంతా చేతులు మొలిచి ఒక ఎలిజీ రాస్తే దాని శీర్షిక సాయిబాబా. నువ్వు అలా ఆకాశంలోంచి చూస్తూనే ఉండు, గులకలు గువ్వల్లా కదిలి ప్రశ్నల పర్వతాలపై పైకి లేస్తాయి, శిలల్లో అలలు తలలెత్తి స్వేచ్ఛా జలపాతాల ఆత్మగీతాలు పాడతాయి. ప్రశ్నల పర్వతాలపై పైకి లేస్తాయి, శిలల్లో అలలు తలలెత్తి స్వేచ్ఛా జలపాతాల ఆత్మగీతాలు పాడతాయి. నదులు పిల్లుల్లా మారి కడలి సింహం మీద స్వారీ చేస్తాయి. సరిగ్గా సాయిబాబా ఆలోచనలు, సాయిబాబా కార్యాచరణ జీవితం మొత్తం క్షణక్షణం జైలు గోడల మధ్యలో ఉంటూ ఆయన ప్రపంచాన్ని చూశాడు, ఆదివాసీల్ని చూశాడు, ప్రజాస్వామ్యాన్ని ధ్వంసమవుతున్నటువంటి ఒక కల్లోల సందర్భాన్ని, విధ్వంసాన్ని కళ్ళారా చూసి సాయిబాబా రాసిన కవిత్వాన్ని మన వాళ్ళు గుర్తు చేసుకుంటూ తీసుకొచ్చినటువంటి అద్భుతమైనటువంటి నువ్వెళ్ళే దారిలో అనే సంకలనం మీరందరూ కూడా చదవాలి. చదివి సాయిబాబా స్ఫూర్తితో ముందుకెళ్ళాలి. సాయిబాబా పేరుతో జరిగినటువంటి ఈ రెండు రోజుల సభలు, విరసం సభలు, సాహిత్య పాఠశాల మనలో ఒక ఉద్యమ స్ఫూర్తిని కలిగిస్తూ ఉన్నాయి. ఎప్పటికైనా సరే ప్రజలు గెలుస్తారు, ఖచ్చితంగా ప్రజలదే గెలుపవుతుంది. నాకు నిన్న ఎన్ వేణుగోపాల్ గారు చెప్పినటువంటి మాటలో poets are the unacknowledged legislatures, గుర్తింపు పొందనటువంటి శాసనకర్తలు, రచయితలు, కవులు. 2 రోజులుగా రచయితల్లో ఒక గొప్ప స్ఫూర్తిని సాయిబాబా నింపారు. సాయిబాబా గురించి చెప్పినటువంటి వాక్యాలు, కవితలు, ఈ పాటలు అన్నీ కూడా మనల్ని ఉద్యమ స్ఫూర్తి వైపు నడిపించాయి. అందరం కలిసి ప్రజాస్వామ్య పరిరక్షణకు ఉద్యుక్తులమవుదాం. ఈ కగార్ పేరుతో జరిగేటటువంటి హింసాకాండని ఆపడానికి మనమందరం నడుం బిగించి ముందుకు కదులుదామని తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.